newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండల కేంద్రంలో సుమారు 50 కోట్ల రూపాయలతో Transmission Corporation of Andhra Pradesh Limited వారి ఆధ్వర్యంలో నూతనంగా నిర్మాణం చేపట్టనున్న 132/33 KV Kotturu విద్యుత్ ఉపకేంద్రం శంకుస్థాపన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్ మోహన్ రెడ్డిచే వర్చువల్ విధానంలో నిర్వహించబడింది. కొత్తూరు మండల కేంద్రంలోని ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ APEPDCL assistant executive engineer వారి కార్యాలయం ఆవరణలో నిర్వహించిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి పాతపట్నం నియోజకవర్గ శాసన సభ్యురాలు రెడ్డి శాంతి సభాధ్యక్షులుగా వ్యవహరించారు.
ప్రజలకు పూర్తిగా వ్యవసాయం మీద ఆధారం, కానీ వ్యవసాయానికి సరిపడినటువంటి విద్యుత్ కానీ మరి తక్కినటువంటి సదుపాయాలు కానీ ఇక్కడ లేవు. మరి ఇక్కడ ఉండేటువంటి అక్క చెల్లెలు, అన్నదమ్ములు, మరి పిల్లలైతే చాలా కష్టపడి చదువుతున్నారు, కానీ వాళ్ళకి సదుపాయాలు లేవనేటువంటి విషయాన్ని జగనన్న ఆ రోజు చూసి మరి స్పందించి మరి మన మీద అభిమానంతో, ప్రేమతో మన ఈ మారుమూల గ్రామాలన్నీ కూడా బాగుండాలని మనకు పాలకొండ నుంచి ఇచ్చేసినటువంటి కరెంట్ను మరి ఇక్కడే ఒక సబ్ స్టేషన్ పెట్టి హిరమండలంలో జరిగినటువంటి ఇప్పుడు 200 కోట్లు సుమారుగా లిఫ్ట్ ఇరిగేషన్కు మరి జగనన్న మనకు ఇచ్చారు. ఎందుకు? మొత్తం జిల్లా అంతా సస్యశ్యామలం చేయాలి, మరి రెండు పంటలు అందించేటువంటి భాగ్యం కలిగించాలి, సంవత్సరానికి రెండు పంటల్లో 5 లక్షల ఎకరాలు సుమారుగా పండించాలనే ఉద్దేశంతో అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ఇవ్వడం, మరి వాటికి తగినటువంటి విద్యుత్ ఇవ్వాలంటే ఇక్కడ ఒక పర్మనెంట్ ఒక పెద్ద సబ్స్టేషన్ 132/33 KV స్థాపించాలి, హిరమండలంకి ఇవ్వాలి. మరి అలానే పక్కన ఉండేటువంటి మన పాలకొండ నియోజకవర్గం సీతంపేట, అత్యంత గిరిజనులు నివసించే మన సీతంపేట విపరీతమైన కొండలు, వాగులు, వంకలు ఉండేటువంటి అక్కడ ఆ మండలానికి కూడా విద్యుత్ ప్రాపర్గా అంటే శాశ్వతంగా ఇప్పించాలి. అలానే పక్కనే ఉండే భామిని, బత్తిలి, మరి 4 మండలాలకు సరిపడినటువంటి శాశ్వతమైనటువంటి మంచి నాణ్యత కలిగినటువంటి విద్యుత్ అందించాలి. మరి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సంతోష పెట్టాలి. ప్రతి ఒక్క రైతుని కూడా ఉదయం పూట ఇచ్చే 9 గంటలు తాలూకా విద్యుత్ లో వోల్టేజ్ వల్ల కొన్ని సమస్యల వల్ల సరిగ్గా రాకపోతే మరి ఈ కేవీ స్టేషన్ వల్ల 132/33 KV station వల్ల మరి అందరికి కూడా సమానమైనటువంటి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో జగనన్న గారు మనకు ఈరోజు స్థాపించబడుతున్న 28 స్టేషన్లో అంటే అందులో సగానికి పైగా ఆల్రెడీ ఓపెనింగ్, మరి మనది ఈరోజు శంకుస్థాపన. మరి జగనన్నకు మరొకసారి మనసారా మన పాతపట్నం ఎమ్మెల్యేగా, మీ అందరి ఆడబిడ్డగా, మీ అందరి తాలూకా శ్రేయోభిలాషిగా మరి జగనన్న గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.